మనం ఎప్పుడూ పర్ఫెక్ట్ ప్లాన్స్ గురించి ఆలోచిస్తాం. ప్రతీదీ అనుకున్నట్టు జరగాలని కోరుకుంటాం. కానీ చరిత్రలో కొన్నిసార్లు గొప్ప విజయాలు ప్రణాళికల నుండి కాదు, ఘోరమైన పొరపాట్ల నుండి పుడతాయి. ఒక చిన్న తప్పు, ఒక మతిమరుపు, ఒక యాదృచ్ఛిక సంఘటన ప్రపంచగమనాన్నే మార్చేస్తుందని మీరు ఊహించగలరా? ఈరోజు మనం అలాంటి ఐదు పొరపాట్ల కథలను తెలుసుకోబోతున్నాం. ఇవి కేవలం కథలు కాదు, వైఫల్యంలోంచి పుట్టిన అద్భుతాలు. వినడానికి సిద్ధంగా ఉన్నారా?
మైక్రోవేవ్. అది రెండో ప్రపంచ యుద్ధం సమయం. పెర్సీ స్పెన్సర్ అనే ఇంజనీర్ శత్రు విమానాలను పసిగట్టే రాడార్ టెక్నాలజీపై పనిచేస్తున్నాడు. అతను ఒక శక్తివంతమైన మాగ్నెట్రాన్ అనే పరికరం ముందు నిలబడి ఉన్నాడు. అప్పుడు అతని జేబులో ఏదో కదులుతున్నట్టు అనిపించింది. జేబులో చెయ్యి పెట్టగానే వేడిగా, జిగురుగా ఏదో తగిలింది. అతను మధ్యాహ్నం ఉడతలకు వేయడానికి తెచ్చుకున్న పీనట్ చాక్లెట్ బారది పూర్తిగా కరిగి ముద్దలా అయిపోయింది. అయ్యో, నా చాక్లెట్ అని బాధపడటానికి బదులుగా స్పెన్సర్ మెదడులో ఒక ప్రశ్న మెరిసింది. ఇక్కడ ఇంత వేడి ఎక్కడ నుండి వచ్చింది? అతను వెంటనే గ్రహించాడు. రాడార్ కోసం ఉపయోగించే ఆ అదృశ్య మైక్రోవేవ్ తరంగాలే అతని చాక్లెట్ను కరిగించాయి. ఇది నిజమో కాదో తెలుసుకోవడానికి అతను కొన్ని పాప్కార్న్ గింజలను ఆ మాగ్నెట్రాన్ ముందు పెట్టాడు. క్షణాల్లో అవి గది అంతా చిటపటలాడుతూ పేలాయి. ఆ తర్వాత ఒక గుడ్డును పెట్టాడు. అది అతని ముఖం మీదే ఒక చిన్న బాంబులా పేలింది. శత్రువులను కనిపెట్టడానికి తయారుచేసిన ఒక యుద్ధ టెక్నాలజీ అనుకోకుండా ప్రతి వంటగదిలో ఉండే మైక్రోవేవ్ ఓవెన్గా మారింది.
Pace maker. Wilson Greatbatch అనే ఇంజనీర్ ఒక సున్నితమైన పనిలో ఉన్నాడు. అతను గుండె యొక్క విద్యుత్ సంకేతాలను రికార్డ్ చేసే పరికరాన్ని తయారు చేస్తున్నాడు. ఒకరోజు సర్క్యూట్ బోర్డును అసెంబుల్ చేస్తూ అతనికి ఒక చిన్న రెసిస్టర్ అవసరమైంది. అతను విడిభాగాల డబ్బాలో చెయ్యిపెట్టి పొరపాటున తప్పుడు రెసిస్టర్ను తీశాడు. అది అతనికి కావలసిన దానికంటే వంద రెట్లు శక్తివంతమైనది. ఆ పరికరాన్ని ఆన్ చేశాడు. అది గుండె చప్పుడును రికార్డ్ చేయాల్సింది పోయి వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. దాని నుండి లయబద్ధంగా ఒక విద్యుత్ స్పందన రావడం మొదలైంది. టిక్ టిక్ టిక్, అచ్చం గుండె కొట్టుకున్నట్టే. అతను నిర్మించాలనుకున్న పరికరం విఫలమైంది. కాని ఆ వైఫల్యంలోనే అతను ఒక అద్భుతాన్ని సృష్టించాడు. ఆ పరికరం గుండె చప్పుడును వినడానికి బదులుగా ఒక గుండెలా స్పందించడం మొదలుపెట్టింది. ఆగిపోతున్న గుండెకు బయట నుండి స్పందన అందిస్తే దాన్ని మళ్లీ బ్రతికించవచ్చని ఆ క్షణంలో ఆయన గ్రహించాడు. ఒక చిన్న ఎలక్ట్రానిక్ పొరపాటు ప్రపంచంలోనే మొట్టమొదటి ఇంప్లాంటబుల్ పేస్మేకర్ ఆలోచనకు ప్రాణం పోసింది.
పెన్సిలిన్. అది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం. స్కాటిష్ శాస్త్రవేత్త అలెగ్జాండర్ ఫ్లెమింగ్ ఒక మొండి ఘటం. కాని అంతకన్నా ముఖ్యంగా చాలా చిందరవందరగా ఉండే వ్యక్తి. అతని ల్యాబ్ ఎప్పుడూ అపరిశుభ్రంగా ఉండేది. ఒకరోజు ఆయన రెండు వారాల పాటు సెలవుపై వెళ్ళాడు. కాని వెళ్లే ముందు బ్యాక్టీరియాను పెంచే కొన్ని గాజు పళ్ళ్యాలను, పెట్రీ డిషెస్ ను శుభ్రం చేయటం మర్చిపోయాడు. అదొక చిన్న పొరపాటు.
కాని ఆ పొరపాటులోనే లక్షలాది మంది ప్రాణాలను నిలబెట్టే ఒక అద్భుతం దాగి ఉంది. రెండు వారాల తర్వాత తిరిగొచ్చిన ఫ్లెమింగ్ తన ల్యాబ్లోని చెత్తను చూసి విసుక్కున్నాడు. ఆ పళ్ళేలను పారేయడానికి సిద్ధమయ్యాడు. కాని అప్పుడే ఒక పళ్ళెంలో వింతగా ఏదో కనిపించింది. దానిలో ఆకుపచ్చ రంగులో బూజు పెరిగి ఉంది. ఛీ, ఈ చెత్త అంతా నా పని పాడుచేసింది అనుకుంటూ దాన్ని విసిరివేయబోయాడు. కాని ఒక్క క్షణం ఆగాడు. అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ట్విస్ట్: ఆ బూజు చుట్టూ ఉన్న ప్రదేశంలో ప్రాణాంతకమైన బ్యాక్టీరియా ఒక్కటి కూడా లేదు. ఒక అదృశ్య శక్తి గీసిన గీతలా ఆ బూజు తన చుట్టూ ఉన్న బ్యాక్టీరియా మొత్తాన్ని చంపేసింది. అది కేవలం బూజు కాదు, అదొక ఆయుధం. ఫ్లెమింగ్ యొక్క అజాగ్రత్త, అతని బద్ధకం అనుకోకుండా ప్రపంచంలోనే మొట్టమొదటి యాంటీబయోటిక్ పెన్సిలిన్ ఆవిష్కరణకు దారితీసింది. ఆ చిన్న పొరపాటు జరగకపోయి ఉంటే ఈరోజు చిన్న గాయానికి కూడా మనం ప్రాణాలు కోల్పోయేవాళ్లం.
Play-Doh. ఇది చూడడానికి మెత్తగా రంగురంగుల మట్టిలా ఉంటుంది. కాని దాని అసలు కథ తెలిస్తే మీరు షాక్ అవుతారు. ప్లే-డో మొదట ఆట వస్తువు కాదు, అది ఒక వాల్పేపర్ క్లీనర్. పాతకాలంలో ఇళ్లలో బొగ్గు పొయ్యిల వల్ల గోడలకు నల్లగా మసిపట్టేది. ఆ మసిని సున్నితంగా తుడవడానికి ఈ జిగురు పదార్థాన్ని తయారుచేశారు. కాలం మారింది. ఇళ్లలోకి గ్యాస్ హీటర్లు వచ్చాయి. బొగ్గు మాయమైంది. దానితోపాటు ఈ వాల్పేపర్ క్లీనర్కు కూడా గిరాకీ లేకుండా పోయింది. కంపెనీ నష్టాల్లో కూరుకుపోయి మూతపడే దశకు చేరుకుంది. అప్పుడు ఆ కంపెనీ యజమాని యొక్క బంధువు, ఒక స్కూల్ టీచర్, ఆ క్లీనర్ను చూసింది. తన క్లాసులోని పిల్లలకు మట్టితో ఆడుకోవడం ఇష్టమని, కాని సాధారణ మట్టి విషపూరితం కావచ్చని ఆమెకు తెలుసు. ఈ క్లీనర్ విషపూరితం కాదని, సురక్షితమని ఆమె గ్రహించింది. దాన్ని తీసుకొని పిల్లలకి ఇచ్చింది. వాళ్లు ఆ జిగురు పదార్థంతో గంటల తరబడి ఆడుకున్నారు. చెత్తబుట్టలోకి వెళ్లాల్సిన ఒక ఉత్పత్తి అనుకోకుండా పిల్లల చేతిలో ఒక అద్భుతమైన ఆట వస్తువుగా మారింది. కంపెనీ వెంటనే దానిలోని డిటర్జెంట్ను తీసివేసి, రంగులు కలిపి ప్లేడోగా మార్కెట్లోకి విడుదల చేసింది. చూశారుగా, కొన్నిసార్లు జీవితంలో మనం చేసే పొరపాట్లే మనల్ని గొప్ప విజయాల వైపు నడిపిస్తాయి. వైఫల్యమనేది ముగింపు కాదు, అది ఒక కొత్త ఆవిష్కరణకు నాంది కావచ్చు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
Saccharin, the artificial sweetener. ఇప్పుడు మనం పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలోకి వెళదాం. కాన్స్టాంటిన్ ఫాల్బర్గ్ అనే రసాయన శాస్త్రవేత్త బొగ్గుతారు అనే మురికి పదార్థంపై పనిచేస్తున్నాడు. దాని నుండి కొత్త ప్రయోజనాలు కనుగొనాలని అతని లక్ష్యం. ఒకరోజు రాత్రి పనిలో పూర్తిగా మునిగిపోయి సమయమే మరిచిపోయాడు. ఆకలితో నకనకలాడుతూ భోజనం కోసం ఇంటికి పరుగుపెట్టాడు. కాని ఆ తొందరలో ఒక కెమిస్ట్ ఎప్పటికీ మర్చిపోకూడని నియమాన్ని మర్చిపోయాడు: చేతులు కడుక్కోవడం.
అతను టేబుల్ దగ్గర కూర్చుని ఒక రొట్టె ముక్కను నోట్లో పెట్టుకున్నాడు. ఒక్కసారిగా ఆగిపోయాడు. ఆ రొట్టె ఎప్పుడూ లేనంత తియ్యగా ఉంది. అతను ఆశ్చర్యపోయాడు. భార్యను అడిగాడు, ఏమైనా చక్కెర కలిపావా అని. ఆమె లేదు అంది. అతను తన గ్లాసులోని నీళ్లు తాగాడు. అవి తియ్యగానే ఉన్నాయి. అతనికి అనుమానం వచ్చి తన బొటనవేలును నాకి చూశాడు. అది చక్కెరపాకంలా అనిపించింది. అప్పుడు అతనికి మెరుపులాంటి ఆలోచన వచ్చింది. ఆ తీతి ఆహారంలో లేదు, తన చేతులపై ఉంది. ల్యాబ్లోని బొగ్గుతారు రసాయనాలు అతని చేతులపై అంటి ఈ వింతైన తీపిని సృష్టిస్తున్నాయి. అతను వెంటనే ల్యాబ్కి పరిగెత్తి తన చేతులకు అంటిన ఆ రసాయనాన్ని కనుగొన్నాడు. అదే చక్కెర కంటే మూడు వందల రెట్లు తియ్యగా ఉండే saccharin. ఒక చిన్న పరిశుభ్రతా లోపం ప్రపంచానికి మొట్టమొదటి ఆర్టిఫిషియల్ స్వీట్నర్ను అందించింది.